విద్యుత్ వినియోగదారుల సమస్యలు వెంటనే పరిష్కరించేందుకు విద్యుత్ శాఖ విద్యుత్ అదాలత్ కార్యక్రమం నిర్వహిస్తోందని డీఈవి చిరంజీవి తెలిపారు. ఇందుకు సంబంధించి డివిజన్లోని ఏడీఏలు, ఏఈలతో సమావేశం తన కార్యాలయంలో నిర్వహించారు. విద్యుత్ వినియోగదారుల సమస్యల్ని పరిష్కరించేందుకు నిర్వహిస్తున్న విద్యుత్ అదాలత్ కార్యక్రమాన్ని ఈ నెల ఇరవైవ తేదీన రేపల్లెలో నిర్వహిస్తున్నామని విద్యుత్ డీఈవి చిరంజీవి తెలిపారు. కన్జ్యూమర్స్ ఫోరం చైర్మన్ అదాలత్లో పాల్గొంటారని, వినియోగదారులు సమస్యలు విన్నవించిన తరుణంలో వాటి పరిష్కారానికి వెంటనే చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఇదిలా ఉండగా జూన్ ముప్పైవ తేదీలోగా విద్యుత్ అదనపు లోడ్ని క్రమబద్ధీకరించుకునే అవకాశం ఉందని తెలిపారు. దీన్ని విద్యుత్ వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఇప్పటికే చాలా మంది విద్యుత్ అదనపు లోడ్ని క్రమబద్ధీకరించుకున్నారని తెలిపారు. సోలార్ విద్యుత్ వినియోగాన్ని కూడా పెంపొందించేందుకు గాను కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న రాయితీని వినియోగించుకుని సోలార్ విద్యుత్ వాడకాన్ని మరింతగా ముందు తీసుకురావాలని డి చిరంజీవి తెలిపారు.
గత మూడు దఫాలుగా మన డివిజన్ పరిధిలో విద్యుత్ అదాలత్లని కండక్ట్ చేస్తున్నాము. కన్జ్యూమర్ గ్రీ గ్రీవెన్సెస్ అంటే వాళ్ళకి మా లెవెల్లో, అంటే మేమంటే మా డి డివిజన్ కానీ ఎస్ఐ గారి లెవెల్లో కానీ ఏఈఏడి లెవెల్లో కానీ పరిష్కారం కానిటువంటి సమస్యలు ఏమైనా ఉంటే కనుక కన్జ్యూమర్ ఫోరంలో కూడా రిప్రజెంట్ చేసుకుంటే అక్కడ రిటైర్డ్ జడ్జి గారు ఉంటారు చైర్మన్గా, వారు కేసును పరిశీలించి జడ్జిమెంట్ ఇస్తారు. దాని ప్రకారం మేము కూడా కన్జ్యూమర్స్కి ఇంకేమన్నా మా తరపున ప్రాబ్లం సాల్వ్ చేయాల్సిన అవసరం ఉంటే కూడా వాళ్ళ డైరెక్షన్ ప్రకారం చే చేస్తాము. దానిలో భాగంగానే ఇప్పుడు ఎల్లుండి ఇరవయో తారీఖున రేపల్లి పట్టణంలో ఈ విద్యుత్ అదాలత్ని క కండక్ట్ చేస్తున్నాము. అంటే మన డి డివిజన్ పరిధిలో ఉన్నటువంటి విద్యుత్ కన్జ్యూమర్సు వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ కాని ప్రాబ్లమ్స్ ఇప్పుడు చెప్పినట్టుగా ఏమైనా ఉంటే కనుక అక్కడికి వచ్చి చైర్మన్ గారు ఉంటారు, కన్జ్యూమర్ ఫోరం చైర్మన్ గారు, వారికి విన్నవిస్తే కనుక అర్జీ రూపంలో వారి కేసును పరిశీలించి మీకు ఇంకేమన్నా డిపార్ట్మెంట్ తరఫున న్యాయం చేయాల్సిన అవసరం ఉంటే కనుక వారు జడ్జిమెంట్ ఇస్తారు. దాని ప్రకారం మేము పా పాటించి విద్యుత్ వినియోగదారులకి మా లెవెల్లో ఇంకేమన్నా హెల్ప్ చేయాలిస్తే కానీ న్యాయం చేయాలిస్తే కానీ చేస్తాము. ఒకటి జూన్ ముప్పై తోటి మన అడిషనల్ లోడ్ క్రమబద్ధీకరణని గత నాలుగైదు నెలల నుంచి మేము చే చేస్తున్నాము. వినియోగదారుల్లో కూడా చాలా అవేర్నెస్ క్రియేట్ చేశాము. దానిలో ఏంటంటే ఆఫ్ రేట్కి కిలోవాటుని రెగ్యులైజ్ చేయటం అన్నమాట. చాలామంది స్కీమ్ ఉపయోగించుకున్నారు. ముప్పయో తారీఖు వరకు ఇంకా అవకాశం ఉంది కాబట్టి ఈ నెల ఎండింగ్ వరకు ఈ స్కీమ్ని మీరు సద్వినియోగం చేయించుకుని మీ ఇళ్లల్లో కనుక, ఇళ్ళకి మాత్రమే ఇది లోడ్, అడిషనల్ లోడ్ అంటే మీకు శాంక్షన్ అయిన బిల్లులో వచ్చే లోడ్ కంటే కనుక ఎక్కువ లోడ్ ఉంటే కనుక మీరు కట్టవలసిన అమౌంట్లో హాఫ్ అమౌంటే కట్టి రెగ్యులరైజ్ చేయించుకోవచ్చు. దీనిలో ఎలాంటి సందేహాలు సలహాలు కావాల్సి ఉన్నా కానీ మా విద్యుత్ కార్యాలయాల్లో కానీ మా సిబ్బందిని కానీ కాంటాక్ట్ అయితే వాళ్ళు మీకు పూర్తి వివరాలు ఇస్తారు.